శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమతే నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం శ్రీమద్ రామాయణంలో అయోధ్యకాండలో మనం ముందు వీడియోలో ఏం చెప్పుకున్నామండి? కైకమ్మకు దశరథుడు ఇచ్చిన వరాల కారణంగా రాముణ్ణి 14 సంవత్సరాలు అరణ్యానికి పంపాలని కైకమ్మ కోరిన కోరికను శ్రీరాముడు నెరవేర్చడం కోసం అరణ్యానికి బయలుదేరగా లక్ష్మణస్వామి అలాగే సీతమ్మ తల్లి కూడా పట్టుబట్టి మరీ ఆయనతో పాటు నారచీరలను ధరించి బయలుదేరారు. వీరందరూ బయలుదేరి కౌసల్యమ్మ అలాగే దశరథ మహారాజు కైకేయి మాతల పర్మిషన్ తీసుకొని బయలుదేరి బయటకు వస్తూ ఉండగా వారికి సుమిత్రమ్మ ఎదురుపడింది. అప్పుడు అయ్యో, నేను సుమిత్రమ్మతో చెప్పలేదే, ఇప్పుడు మా అమ్మ ఏమంటుందో ఏమో, ఒప్పుకుంటే చాలా బాగుంటుంది అని మనస్సులో అనుకుంటూ సుమిత్రమ్మ దగ్గరకు వెళ్ళి విషయం చెప్పాడు లక్ష్మణుడు. అమ్మా, నేను అన్నావదనమ్మలతో వెళ్ళి వస్తాను అన్నాడు. అయితే నాయనా లక్ష్మణ, నువ్వు ఇలా చేస్తావని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు అంది సుమిత్రమ్మ. సుమిత్రమ్మ అలా ఎందుకు అన్నది, తర్వాత ఏం జరగబోతోంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. అయితే సుమిత్రమ్మ లక్ష్మణస్వామితో ఆ విధంగా అనగానే లక్ష్మణస్వామి వారు, అమ్మా ఎందుకలా అంటున్నారు మీరు, నేనేమైనా తప్పు చేశానా అని అడిగాడు. అప్పుడు ఆవిడేం చెప్పిందో తెలుసా? రాముని యొక్క సేవ కోసం ఆజ్ఞ తీసుకోవాల్సిన అవసరం లేదు లక్ష్మణ. జీవితంలో నేను కోరుకుంది ఇదే, నువ్వు రాముని సేవ చేసుకోవాలని, దాన్ని నువ్వు నెరవేరుస్తూ ఉన్నావు. చాలా సంతోషం లక్ష్మణ. రామచంద్రుణ్ణి నీ తండ్రి అని అనుకొని సేవించుకో, అలాగే సీతమ్మను నీ తల్లి అని అనుకొని సేవించుకో. ఆ అరణ్యాన్నే ఈ అయోధ్యాపురి అని అనుకో. అలాగే నువ్వు ఏనాడు కూడా రామచంద్రమూర్తి యొక్క ముఖం అనేది చూడకుండానే సేవ అనేది చేసుకోనాయనా అని చెప్పింది. ఎందుకో తెలుసా అండి? రామచంద్రమూర్తి యొక్క ముఖం చూస్తే ఆయన యొక్క సౌందర్యానికి మనం తన్మయత్వంలోకి వెళ్ళిపోతాం. మనకి ఇంకా వేరే ఏది కూడా గుర్తురాదనమాట. ఇక సేవ ఎలా చేస్తాం చెప్పండి? అందుకే రాముని యొక్క ముఖం చూడకుండా సేవ చేసుకో లక్ష్మణ అని సుమిత్రమ్మ ఆయనకు ఎన్నో ఎన్నో చక్కటి విషయాలను వివరించి క్షేమంగా వెళ్ళిరండి నాయన అని పంపించింది. కుటుంబ విలువలు అనేవి ఎలా ఉండాలి అని మనం ఇలాంటి సంఘటనల ద్వారా తెలుసుకోవచ్చండి. ఎంతో గొప్ప మాతృమూర్తులు పుట్టిన దేశం మనది. ఇక మన సీతారామలక్ష్మణస్వామి ముగ్గురు కూడా అలా ముందుకు నడుస్తూ ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న అయోధ్యవాసులు మాత్రమే కాదండి, తల్లి కడుపులోని శిశువులు, చెట్లు, చేమలు, పక్షులు, జంతువులు ప్రతి ఒక్కటి కూడా ఎంతగా రోదిస్తూ ఉన్నాయి అంటే చెప్పనలవి కాదు. రామచంద్రుడు అందరినీ చూస్తూ నమస్కరించి రథంలో ముందుకు సాగుతూ ఉండగా అయోధ్యవాసులంతా కూడా రథం వెంట పరుగులు తీస్తూ రథానికి అడ్డుపడుతూ ఉన్నారట. అందరికీ రామచంద్రుని పట్ల ఎంత భక్తి, విశ్వాసం, ప్రేమ అంటే ప్రతి ఒక్కరిలో కూడా భగవంతుని పట్ల ఇలాంటి ప్రేమ, భక్తి అనేది ఉండి తీరాలి. వీరందరూ కూడానంటండి రామచంద్ర ప్రభువు కంటే కూడా సీతమ్మ తల్లి కోసమే ఎంతగానో బాధపడుతున్నారంట. అయ్యో మా సీతమ్మ తల్లి ఎంత కష్టపడాల్సి వస్తుందే అని. అలాగే సీతమ్మ అత్తగారులైతే అందరూ కూడా ఏడవడమే ప్రారంభించేశారట. అయ్యో మా ఇంటికి వచ్చిన పిల్ల ఈరోజు ఇంత బాధను అనుభవించాల్సి వస్తుందే అని బాధపడుతూ ఉన్నారట. అదండి మన దేశ సంస్కృతి అంటే, మానవీయ సంబంధాల విలువలంటే అవి. ఇక తర్వాత వీళ్ళందరూ రామచంద్రుని వెంట తమసానది వరకు కూడా వెళ్ళిపోయారట. అప్పుడు రాముడు మంత్రి సుమంత్రునితో, వీళ్ళందరూ పడుకున్న తర్వాత రథం యొక్క డైరెక్షన్ మార్చి సైలెంట్గా మనం వెళ్ళిపోదాము, లేకపోతే వీళ్ళందరూ మనల్ని వెళ్ళనివ్వరు అని చెప్పారట. అలాగే రాత్రి వీళ్ళందరూ కూడా పడుకున్న తర్వాత డైరెక్షన్ అనేది మార్చి వీరు వెళ్ళిపోయారు. ఉదయం ఈ రాజ్య ప్రజలందరూ కూడా నిద్రలేసి చూసి స్వామి కనిపించలేదు కదా, అయ్యో మన రామచంద్రమూర్తి ఎక్కడికి వెళ్ళిపోయారు, మనందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోయారే అని ఒక్కటే రోదన, ఏడుపు అంట. తర్వాత వీరందరూ కూడా అదే బాధతో అయోధ్యకు వెళ్ళిపోయారు. ఇక మన సీతారామ లక్ష్మణులు సుమంత్రునితో కలిసి గంగానది వద్ద శృంగివేరపురం అనే ప్లేస్ ఉంది కదా, అక్కడికి చేరుకున్నారనమాట. ముందుగా మన రాముడు రథం నుండి దిగి సీతమ్మ తల్లిని రథం దిగడానికి ఆయన చేతినందించారట. అమ్మ నెమ్మదిగా స్వామి చేతిని పట్టుకుని రథం దిగిందట. అప్పుడు ఈ రథాన్ని చూసి పరుగు పరుగున ఆ నిషాడరాజు గుహుడు వచ్చాడు. స్వామిని చూసి ఎంతో సంతోషించాడట. రామచంద్రమూర్తి, మేము మీ సేవ చేయడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాము, మీరు దయచేయండి అని గుహుడు అనగానే మన స్వామివారు వెంటనే గుహుణ్ణి ఆలింగనం చేసుకున్నారట. రాముడు ఎంత పెద్ద రాజు అయినప్పటికీ కూడా ప్రేమకు మాత్రం ఆయన బానిసే. గుహుడు చూపే ప్రేమకు ఆయన ఎంతో ఆనందపడ్డారు. శ్రీ రామచంద్రమూర్తి కోసం ఆయన ఎన్నో అద్భుతమైన ఏర్పాట్లను చేశాడు. రకరకాల నైవేద్యాలు తయారు చేయించి ప్రభువును తినండి ప్రభు అనగా మన రామచంద్రుడు ఏమన్నాడంటే, అయ్యా గుహ, నేను వీటిని స్వీకరించలేను. ఇప్పుడు నేను అరణ్యవాసంలో ఉన్నాను, ఇలాంటివన్నీ స్వీకరించకూడదు. అలాగే ఈ పాన్పు అవి కూడా నేను వాడను, నేను సాదాసీదా జీవితాన్నే గడపాల్సి ఉంటుంది అనగా అప్పుడు గుహుడు స్వామి పడుకోవడం కోసం ఒక ప్రదేశాన్ని సిద్ధం చేశాడు. మనం ఇప్పటికీ కూడా ఆ ప్రదేశాన్ని చిత్రకూటం వద్ద శృంగివేరపురంలో రామశయ్య అని ఉంటుంది. మనం ఆ ప్లేసుని చూడవచ్చు. ఈ రామశయ్యను అందరూ కూడా దర్శించుకొని నమస్కరించుకుంటూ ఉంటారట. అయితే ఇప్పుడు ఆ రామశయ్యపై మన సీతారాములు పడుకొని ఉన్నారు. అయితే లక్ష్మణస్వామి వారు ఒక ధనస్సుని ధరించి వారి శయ్య చుట్టూ తిరుగుతూ కాపలా కాస్తూ ఉన్నారనమాట. దీన్ని మన గుహుడు చూశారు. చూసి లక్ష్మణుణ్ణి, అయ్యా బాగా రాత్రైపోయింది కదా, వెళ్ళి పడుకోండి అన్నాడట. అప్పుడు లక్ష్మణుడు, నా అన్నావదినలిద్దరూ ఇలా కష్టపడుతూ ఉండడం చూసి నేను ఎలా పడుకోను? ఏనాడైతే మా రామచంద్రమూర్తి అరణ్యవాసం చేసి తిరిగి వెళ్ళి అయోధ్య నగరిలో తన యొక్క పడకపై పడుకున్నప్పుడు మాత్రమే నాకు నిద్ర అనేది వస్తుంది. అంతేకాని ఈ 14 సంవత్సరాలు నేను నిద్రపోయే ప్రసక్తే లేదు అన్నాడు. కానీ గుహునికి ఆ మాటలు నమ్మశక్యం కాలేదనమాట. ఎందుకంటే లక్ష్మణునికి రామునిపై ఎంత భక్తి ప్రేమ ఉన్నాయో ఆయనకు తెలియదు కదా మరి. అందుకే అతను ఈ లక్ష్మణుడు రామునికి ఏమైనా ఆపద చేస్తాడేమో అని కొద్దిగా దూరంలో లక్ష్మణునికి కనిపించకుండా లక్ష్మణుని చుట్టూ ఈ గుహుడు ఆయుధాలు పట్టుకుని తిరుగుతూ ఉన్నాడట. ఇది చూసిన నిషాడ రాజ్య ప్రజలందరూ కూడా గుహునిపై అనుమానపడ్డారనమాట. ఇదేమిటి మహారాజు గారు ఇలా తిరుగుతూ ఉన్నారు, ఈ మా మహారాజుకి ఈ రాజ్యం సరిపోలేదేమో, అయోధ్య కూడా కావాలేమో, అందుకోసమే రామచంద్ర ప్రభువును ఏమైనా చేస్తాడేమో అని వారందరూ కూడా గుహునికి కనిపించకుండా గుహుని చుట్టూ తిరుగుతూ ఉన్నారట ఆయుధాలు పట్టుకుని. ఇప్పుడు చూడండి ఇక సిచ్యువేషన్ ఎలా ఉందో. మధ్యలో సీతారామచంద్రులు, వారి చుట్టూ లక్ష్మణస్వామి ప్రదక్షిణం చేస్తూ ఉన్నారు. ఆయన చుట్టూ గుహుడు, గుహుని చుట్టూ నిషాడ రాజ్య ప్రజలు, ఇలా అందరూ కూడా తెల్లవారుజులు సీతారాముల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారట. వీరందరికీ ఎంత ప్రేమో కదండి. ఇదంతా చూస్తే మనందరి దృష్టి కూడా ఎప్పుడు ఆ భగవంతునిపైనే ఉండాలి. మనం నిరంతరం కూడా భగవంతుని ధ్యాసలో, భగవంతుని చుట్టూనే మన మనస్సు తిరుగుతూ ఉండాలి అని సూచిస్తుంది. ఉదయమే అందరూ కూడా బయలుదేరి నదీ ఒడ్డుకు చేరుకున్నారట. ఇక సుమంత్రుణ్ణి తిరిగి అయోధ్యకు వెళ్ళమని రామచంద్ర ప్రభు చెప్పగా, రామ ఇంకొంచెం సేపు ఉంటాను, మీరు నది దాటేంత వరకు ఉంటాను అని రాముణ్ణి వదిలిపెట్టలేక ఏదో ఒక వంక చెప్తూని అక్కడే ఉన్నాడట. అయితే రాముడు గుహుణ్ణి పిలిచి, రాజా గుహ, జుట్టు జట్టలు కట్టడానికి ఒక పాలలాంటి జిగురు పదార్థం ఉంటుంది కదా, ఆ చెట్టు నుండి దాన్ని తీసుకురా, నేను నా జుట్టుకు రాసుకుంటాను అన్నారు. ఆ పదార్థం రాస్తేనటండి జుట్టు గట్టిగా కదలకుండా మనం ఎలా పెట్టామో అలానే ఉంటుందట. ప్రతిసారి సరిచేసుకోవాల్సిన అవసరం అనేది ఉండదట. అయితే ఈ మాట వినగానే సుమంత్రుడు ఏమన్నాడో తెలుసా? అయ్యా రామచంద్ర, నిన్ను నేను చిన్నప్పటి నుండి నీ యొక్క అందాన్ని, నీ కేశ సౌందర్యాన్ని చూశాను. ఇప్పుడు నువ్వు ఈ విధంగా జటాధారివైతే నేను చూడలేను, భరించలేను నాయన. ఇక నేను బయలుదేరుతాను, నాకు సెలవిప్పించండి.
అలాగే దశరథ మహారాజు గారికి ఏమైనా సందేశం అందించాలంటే చెప్పండి అని అనగా సీత అలాగే రామచంద్రుడు, లక్ష్మణస్వామి వారి వారి యొక్క సందేశాలను సుమంత్రునికి చెప్పారట. సుమంత్రుడు సెలవు తీసుకుని అక్కడి నుండి బయలుదేరి అయోధ్యాపురి వెళ్ళారు. మరి వారు సుమంత్రునితో పంపించిన సందేశాలు ఏమిటి అనేది మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ సీతారామాభ్యాం నమః. స్వస్తి. Thank you for watching.